మనల్ని పుస్తకాలను చూసి అడుగుతారు, ఏం మాట్లాడుకున్నారమ్మా, ఏది మీకు ఎంత వచ్చిందంటే ప్రతి ఒక్క సంఘంలో ఉండే ప్రతి సభ్యురాలు చెప్పాలి అమౌంట్. ఇక ఒకదానికి తెలియదు, అందులో ఉండే 10 మందికి కూడా తెలియాలి. అట్లా సమావేశాలు పెట్టుకోవాలి. ఈ రోజు నుండి మీరు సమావేశాలు పెట్టుకొని చూడాలి. మరి మాకు ఫొటోస్ పెడతారో లేదో చూస్తాను నేను. అర్థమైందా? పెట్టాలి. ఎందుకంటే ఇది చాలా రోజుల తర్వాత మనకు వచ్చినటువంటి విఎల్ఆర్ కాబట్టి మిస్యూజ్ అనేది కావద్దు. అంటే చెడు తప్పుదారి పట్టకుండా కరెక్ట్ సరైన పద్ధతి లోపల అందరికీ అందేలా ప్రతి ఒక్క సభ్యురాలు వాళ్ళ డెవలపింగ్ యాక్టివిటీ కోసమో దేనికోసం అనేది తీర్మానంలో పొందుపరిచే విధంగా సంఘాల మీటింగ్స్ పెట్టుకోవాలి. సంఘాల మీటింగ్లో పెట్టుకొని ఇప్పుడు సేమ్ నేనైతే ఎట్లా చెప్పినా అట్లనే సంఘంలో ఉన్న సభ్యురాలు కూడా చెప్పాలి. ఉగాది కానుకగా మనకు విఎల్ఆర్ అనేది రావడం జరిగింది, సీఎం గారు మనకు ఇవ్వడం జరిగింది, కాబట్టి దీన్ని మంచిగా యూజ్ చేసుకుందాం అనేది రావాలి అక్కడ. అట్లా అట్లా
712 రూపాయలు వచ్చింది ప్రగతి ఎస్జీబీఓ.
ఓకే, చదువుకుంటున్న వెళ్ళు, వాళ్ళు రాసుకుంటారు. అందరూ కూడా రాసుకోవాలి. ఎందుకంటే నేను ఎవ్వరు చెప్తా వాళ్ళు చెప్పాలి. మళ్ళీ సంఘానికి ఎంత వచ్చిందంటే అయ్యో నాకు తెలియదు, మా లీడర్ తెలుసు వస్తుంది. అర్థమైందా? నేను ఎలుకుర్తి గ్రామ పంచాయతీలో 2 గ్రామైక్య సంఘాలు ఉన్నవి. ప్రగతి ఎస్జీ అనేది 2 గ్రామైక్య సంఘాలకు వడ్డీ లేని రుణాలు రావడం జరిగింది. ఏంటంటే వడ్డీ లేని రుణాల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే తీసుకున్నటువంటి బ్యాంక్ లింకేజీ వాయిదాల ప్రకారంగా నిర్ణయించిన తేదీలో కట్టినట్లయితేనే విఎల్ఆర్ అనేటువంటిది వర్తిస్తుంది. కాబట్టి మన సభ్యులందరూ కూడా తీసుకున్న వాయిదా లోపల చెల్లించినందుకు కానీ ఈ విఎల్ఆర్ అనేటువంటిది మన ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించడం జరిగింది. ఈ విఎల్ఆర్ అనేటువంటిది ఇప్పుడు ఉన్న మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఏంటంటే ఉగాది కానుకగా ఆడబిడ్డలకి ఒక కానుకగా ఈ విఎల్ఆర్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఎలుకుర్తి గ్రామం లోపల టోటల్గా 43 ఎస్హెచ్జీలకు 9,79,818 రూపాయలు విఎల్ఆర్ రావడం జరిగింది. ఇది గ్రామం లోపల ఉన్నటువంటి ప్రతి సభ్యురాలకి కూడా వర్తిస్తుంది. ఈ యొక్క వడ్డీ లేని రుణాలు వాళ్ళు సద్వినియోగం చేసుకుని ఏదన్నా ఒక ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ప్రతి సభ్యురాలు సంతోషంగా తీసుకొని మళ్ళీ వాటిని అంతర్గత అప్పులు కానీ తర్వాత డెవలపింగ్ యాక్టివిటీ కానీ చేసుకునే విధంగా మన ప్రభుత్వం వీళ్ళకు ప్రకటించడం జరిగింది. దానికి గాను మన గౌరవ పీడీ గారు, తర్వాత సీఎం గారు, సిఇఓ మేడం గారు వాళ్ళందరికీ కూడా మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రజిత. మా గ్రామము ఎల్కుర్తి, ధర్మసాగర్ మండల్, హన్మకొండ జిల్లా.
కింది పట్టు.
మా గ్రామంలో 2 గ్రామ సంఘాలు ఉండడం జరిగింది. మాకు విఎల్ఆర్ కూడా రావడం జరిగింది. మాకు మంచి అంటే మహిళలమందరము మేము సక్రమంగా కట్టుకోవడం జరిగింది. కట్టుకోవడం జరగడం వల్ల మాకు విఎల్ఆర్ కూడా రావడం జరిగింది.
కింది ఇంకా కిందికి పట్టు.
మేము మహిళల మాకు రేవంత్ రెడ్డి సారు మా అందరికీ విఎల్ఆర్ ఇవ్వడం తరఫున మేము అందరికీ సారుకు మరీ మరీ ఒకసారి కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది.
ఉగాది.